ఇక బాలు కల్పనని తన కారులో ఎక్కించుకుని ప్రభావతులందరూ గుడికి వెళ్ళటంతో తను కూడా కారుని గుడి దగ్గరికి తీసుకుని వచ్చి కొంచెం వెయిట్ చేయండి మేడం, ఇప్పుడే వస్తాను అని చెప్పి కారులోనే కల్పన నుంచి గుడి లోపలికి వెళ్ళి నేను వచ్చేసాను అని చెప్తూ ఉంటాడు. ఆ వస్తే వచ్చావు, గమ్ముగా ఉండు అని ప్రభావతి అంటుంది. ఇక రోహిణితో ఇక పూజ మొదలు పెట్టమ్మా కొబ్బరికాయ కొట్టి అని కొబ్బరికాయ ఇవ్వగానే కొబ్బరికాయ కొట్టి నడవబోతూ ఉండగా ఆ ఇలా కాదు పొర్లు దండాలు అని ప్రభావతి చెప్తూ ఉండగా పొర్లు దండాలా అని రోహిణి అడుగుతూ ఉండగా పొర్లు దండాలంటే పడుకొని దొల్లేదమ్మా పొర్లు దండాలు అని బాలు చెప్తూ ఉంటాడు. అంతలో మనోజ్ కి ఫోన్ రావడంతో ఫోన్ మాట్లాడుతూ బయటకు వెళ్తాడు. అంతలో కల్పన కారు దిగి బయట నిలబడి ఉంటుంది. ఇక మనోజ్ ఫోన్ లో మాట్లాడుతూ వస్తూ ఉండగా కల్పన చూసి షాక్ అయిపోయి కారులో ఎక్కి కూర్చొని దాక్కుంటుంది. ఇక మనోజ్ ఆ కారు దగ్గరికే వచ్చి నిలబడి మాట్లాడుతూ ఉంటాడు. కల్పన మాత్రం తనని ఎక్కడ చూసేస్తాడో అని భయంతో అలాగే దాక్కొని నక్కి నక్కి కారులోనే చూస్తూ ఉంటుంది.